మా డాడీ ఎక్కడున్నాడు?
మీ డాడీ ఇక్కడెందుకుంటారు?
అడ్రస్ ఇదే ఇచ్చాడు కాబట్టి.
పాపం అడ్రస్ చూసుకునే హడావుడిలో ఫ్లాట్ నెంబర్ చూసుకోలేదేమో.
ఫ్లాట్ నెంబర్ 304. మా డాడీ పేరు hara srinivas. మనిషి చూడ్డానికి క్రాక్ మూవీలో కటారి కృష్ణలా ఉంటాడు గానీ చిన్నపిల్లల చేతుల్లో చాక్లెట్లు కొట్టేసే type. I know my dad.
Exactly.
మా నాన్న పేరు శ్రీనివాస్, మా అమ్మ పేరు శ్రీదేవి, నా పేరు సిరిమల్లి.
సిరిమల్లి శ్రీదేవి శ్రీనివాస్ అంటే
నేను శ్రీదేవిని.
ప్రియతమా నన్ను పలకరించు ప్రణయమా.
అంటే అప్పటి శ్రీదేవి నిజమా?
మా అమ్మ మీకు తెలుసా?
నాకు తెలుసు, ఈవిడికి బాగా తెలుసు. నువ్వు పేరుకే పోలీస్ కుక్కవే, లక్షణాలు మాత్రం.
వద్దు అనకు, నేను ఫీల్ అవుతా. ఏవండీ?
Coming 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 coming. ఏంటి?
రిసీవ్ చేసుకోవడానికి రావాలని తెలీదా?
ఎవరు?
అబ్బా పర్ఫార్మెన్స్.
ఇక్కడ అడుగుతుంటే అక్కడ చూస్తావేంటి డాడీ?
డాడీయా?
డాడీయా?
సర్లే గాని స్కూల్లో అడ్మిషన్ మాట్లాడేశావా? అమ్మ తర్వాత వస్తానంది. అవును, ఇంతకీ నేనే రూమ్లో ఉండాలి? ఏదేమైనా నీ ప్లానింగ్కి హ్యాట్స్ ఆఫ్ డాడీ. నా పనులు చూసుకోవడానికి ఒక పనోర్ని పెట్టావు, నన్ను చూసుకోవడానికి ఆయాని కూడా పెట్టావు. కానీ ఈ క్యాండిడేట్ ఎవరు కన్ఫ్యూజన్ ఫేస్ వేసుకొని అలా చూస్తుంది? ఏ ఏ కనిపెట్టేశా. టాయిలెట్లు క్లీన్ చేయడానికి వచ్చింటది, నువ్వు డబ్బులు ఇస్తే వెళ్ళిపోతుంది కదా. ఇంతకీ నా రూమ్ ఎక్కడ డాడీ? Hello mummy. Reached. Daddy ఇక్కడే ఉన్నాడు. మమ్మీ, డాడీ మనకు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాడే. మనం ఏ పని చేయకుండా ఇంటి నిండా పనోల్ని పెట్టాడు. ఆ డాడీకా ఇస్తున్నా. ఇదిగో డాడీ, మమ్మీ మాట్లాడుతుందంట.
మీ మమ్మీ వాయిస్ మేం కూడా వింటాం, కొంచెం లౌడ్ స్పీకర్ పెట్టమ్మా.
ఓకే.
ఏమండి, మళ్ళీని మంచి స్కూల్లో జాయిన్ చేయండి. ఏమండి, ఇక్కడున్న సామాన్లు ఫర్నిచరు నేను వచ్చినప్పుడు తీసుకొస్తా. మళ్ళీ జాగ్రత్త. మళ్ళీ చెప్తున్నాను, మీ పనుల్లో పడి దాన్ని పట్టించుకోవడం మానేకండి.
అబ్బా, నన్ను పట్టించుకోవడానికి పనోల్ని పెట్టాడని చెప్పాను కదా మమ్మీ. బై the way, ఆయా మాత్రం చాలా హోమ్లీగా ఉంది. పర్ఫెక్ట్ దిగిపోయిందంతే ఆయా గెటప్లో.
అయ్యానా?
సరే, నేను ఫ్రెష్ అవ్వాలి, ఉంటా. ఒరే అంజీ, నీ పేరు అంజీనే కదా? మరి ఇంకా అలా చూస్తావేంటి? నా లగేజ్ అంతా డాడీ రూమ్లో పెట్టే.
నా రూమ్లో
మరి మీ రూంలోనే కదా పెట్టాలి అయ్యగారూ.
అయ్యగారా?
అంజీ, అమ్మాయిగార్ని లగేజ్తో సహా వాళ్ళ డాడీ రూంలో పెట్టు.
ఏం జరుగుతుందిరా ఇక్కడ?
అంజీ, అమ్మాయిగారికి డిస్టర్బ్ అయ్యిద్దేమో, డోరేసి.
ప్లానేసింది.
ఆగండి, మీరెక్కడికి?
ఓసే, ఆ పిల్ల ఎవరో నిజంగా నాకు తెలియదే. అమ్మ, నువ్వు అట్టా చూడకే, నాకు భయం వేస్తుంది.
నువ్వు తెలియకుండానే నీ హిస్టరీ అంతా చెప్పిందా మిమ్మల్ని?
అయ్య బాబా, అమ్మా అమ్మ కొట్టకే అమ్మా.
ఏయ్!
నేను టాయిలెట్స్, నేను ఓకే, నువ్వు ఆయావేంటే? ఏయ్
అయ్య బాబాయ్, నిజంగా ఆ పిల్ల ఎవరో నాకు తెలియదే. ఏ పిచ్చి ఆసుపత్రి నుంచి తప్పించుకొచ్చేసిందో.
అబ్బా, పిచ్చి హాస్పిటల్లో ఉండే వాళ్ళకి పని వాళ్ళ పేర్లు కూడా తెలుస్తాయా? సోది చెప్తున్నాడే నువ్వే.
నువ్వు ఉండే ఏదో బావురు కప్పు మొహం వేసుకుని రెచ్చగొడతావు. కావాలంటే ఓ పని చేయి, ఆ పిల్లని బయటికి పంపే, నేను అస్సలు అడ్డుపడను.
అబ్బా, బయటికి పంపించేస్తే సెటప్ మొత్తం సపరేట్గా పెట్టేసుకుంటారా? అందుకే ఇక్కడే ఉండనివ్వండి. కన్ఫామ్ అవ్వాలి. చెప్తా, నువ్వు రావే.
ఒక్క వదిలేసిన నేను మాత్రం వదలను.
ఎవరే నువ్వు?
<laughs> సిరిమల్లి.
గోడ మీద బల్లేం కాదు, నిజం చెప్పు. నువ్వు డైరెక్ట్గా ఎర్రగడ్డ పిచ్చాసుపత్రి నుంచి పారిపోయి వచ్చావు కదా?
అహే ఊరుకో డాడీ, నువ్వు నీ జోకులు.
జోకులు కాదు, కేకలు.
ఏంటి అమ్మాయి గారి మీద అరుస్తున్నారు?
ఎలా బయటికి పంపేద్దామన్నా?
ముందు దీన్ని చంపేయాలి.
అమ్మాయి గారు ఏదో రాస్తున్నారేంటో? ఏంటి?
ఇదా, నేను స్కూల్లో జాయిన్ అవుతున్నాను కదా, దానికి చాలా ఐటమ్స్ కొనుక్కోవాలి, దానికి చాలా ఏరియాస్ తిరగాలి. ఏ ఏ ఐటమ్స్ ఏ ఏ ఏరియాలో దొరుకుతాయో లిస్ట్ అవుట్ చేసుకొని తర్వాత ఈ క్యాలెండర్లో డాడీ తన ఆఫీస్ వర్క్ మీద ఎప్పుడు కార్ బయటికి తీస్తారో మార్క్ చేసుకోవాలి. అప్పుడైతే డాడీకి వాళ్ళ ఆఫీస్లో పెట్రోల్ కన్వీనియన్స్ ఇస్తారు. ఇప్పుడు పెట్రోల్ రేట్ ఎంతుంది?
మనం ఎవరు? Middle class. Actually ఈ ఐడియా డాడీదే. ఇంట్లో క్లాస్ పీకి మరీ చెప్పాడు కదా డాడీ.
ఇప్పుడు పెట్రోల్ రేట్ ఎంత ఉంది? 107. మీరు అడిగినవన్నీ కొనివ్వడానికి కారు వేసుకుని రోజంతా తిప్పితే ఇంటికి వచ్చే ముందు కారు అమ్మేసి నడుచుకుంటూ రావాలి. అందుకని అదే మా ఆఫీస్ వర్కుల మీద వెళ్ళినప్పుడైతే నాకు పెట్రోల్ కన్వీనియన్స్ ఇస్తారు. అందుకనే ఆ క్యాలెండర్. మనం ఎవరు? Middle class.
Calendar అక్కడ కూడా వాడారా?
వాడాడు కాబట్టే వాటం అలా పెట్టాడు.
కనపని చోటల్లా క్యాలెండర్ పంచుకుంటూ పోతున్నారండి.
ఒరేయ్, నేను అసలే పిచ్చ కోపంలో ఉన్నాను. కెలికేవంటే పీక కొరికి చంపేస్తాను.
అక్కా, ఈ ఒక్క ప్రూఫ్ చాలే నువ్వు బావని మర్డర్ చేసేయడానికి.
కొంచెం వెయిట్ చెయ్యి, కథ క్లైమాక్స్కొచ్చింది కదా, పొడుస్తా.
పొడి చేస్తావా?
ఏ ఇంకా వెయిట్ చేయడం ఏంటి? ఏసే.
ఏంటి ఏదో చేసే అంటున్నావు? లంచా? చేసేద్దాం.
మీరు 12 గంటలకే లంచ్ చేసేస్తారా అమ్మాయి గారు?
లేదంటే డాడీ ఊరుకుంటాడా? నీ టైం టేబుల్ గురించి వీళ్ళకి తెలీదా daddy? Wait wait, I will show you.
మీరంటే అయ్యగారికి అమ్మాయి గారు కాబట్టి మీకు చెప్పుంటారు. మేమెవరం?
Just toilet cleaners.
ఇది నన్ను బలి చేసేయడానికి బ్యాగ్ వేసుకొచ్చినట్టుంది.
ఈ టైం టేబుల్ అందరూ పాటించాలి.
అమ్మా,
ఎవరు చేసిన పాపం వాళ్ళకే చుట్టుకుంటుందంటే ఇదేనండి. అప్పుడు మీరు గీతలు కొడుతుంటే మేము భయపెట్టాం, ఇప్పుడు ఆవిడ గీతలు కొడుతుంటే మీరు భయపడుతున్నారండి.
నువ్వు ఉండరా, అసలే ప్యాంటు తడిసిపోతుంది.
ఈ టైం టేబుల్ ప్రకారం ఆయా టైముల్లో ఆయా పనులు చేసుకోవడం వల్ల మనకు ఆరోగ్యం ఇంకా బోల్డంత మనీ సేవ్ అవుతుంది.
అక్కా, చూస్తున్నావా? రంగు, రుచి, చిక్కదనం సేమ్ టు సేమ్ అన్నీ బావే. బావ నోట్లోంచి ఊడిపడినట్టే ఉంది.
ఈ టైం టేబుల్తో ఖర్చుల్ని కంట్రోల్ చేయొచ్చు. ఖర్చుల్ని కంట్రోల్ చేయడం వల్ల దేశాన్ని ఉద్ధరించొచ్చు.
కన్ఫర్మ్ ఈరోజు మీకు దినమే.
ఇదిగాని త్రిశూలం అయ్యుంటే ఇక్కడ్నుంచే పొడిచి పడేసేదాన్ని. నెక్స్ట్ ఎపిసోడ్లో పొడిచేస్తా.